ప్రతి ఉదయం దేవునితో అనే కార్యక్రమానికి ప్రేమతో మిమ్మలను ఆహ్వానిస్తున్నాను. ఈ ఉదయకాల సమయంలో దేవుడు మన కొరకు ఏర్పాటు చేసినటువంటి వాక్య భాగము యోహాను సువార్త పదవ అధ్యాయము నాలుగవ వచనాన్ని ధ్యానించుకుందాం. యోహాను సువార్త పదవ అధ్యాయము నాలుగవ వచనాన్ని ధ్యానించుకుందాం. నేను గొర్రెలకు మంచి కాపరిని. మరి నేను గొర్రెల మంచి కాపరిని అని ఇక్కడ మనం చూస్తుంటున్నాం. మరి ఇక్కడ ప్రభువైన క్రీస్తు మరి శిష్యులను ఉద్దేశించి ఈ యొక్క మాటలను చెప్తుంటున్నాడు. గొర్రెల మంచి కాపరిని. మరి కాపరి అనగా క్రీస్తుకి సాదృశ్యంగా ఉంటున్నది. గొర్రెలు మరి విశ్వాసులకు మరి సాదృశ్యంగా ఉంటున్నది. మరి ఇక్కడ కాపరి యొక్క ప్రాముఖ్యత గురించి అక్కడ చెప్తుంటున్నాడు. మరి గొర్రెల యొక్క ప్రాముఖ్యత గురించి కూడా మనము తెలుసుకోవాలి. కాపరి ప్రాముఖ్యంగా కాపరి మనం గమనించినట్లయితే కాపరి తన యొక్క గొర్రెలను మరి కాచి కాపాడును. తన గొర్రెలకు మేత అనగా ఆత్మీయ ఆహారము మరి పంచిపెట్టేదానికి సిద్ధంగా ఉంటున్నాడు. ఇంకా మనం గమనించినట్లయితే కాపరి లక్షణాలు మనం గమనించినట్లయితే కాపరి తన గొర్రెల కొరకు తన ప్రాణము పెట్టేదానికి సిద్ధంగా ఉంటున్నాడు. కాపరి తన గొర్రెలకు మరి క్రూర జంతువుల నుండి, దొంగల నుండి మరి రక్షించేదానికి సంసిద్ధుడుగా ఉండాలి. అంత మాత్రమే కాదు కానీ మరి వాటికి మేత, నీళ్లు సమస్తము సమకూర్చేటువంటి వాడు కాపరి. అంత మాత్రమే కాదు కానీ మరి ఆరోగ్యం క్షీణించినప్పుడు వాటిని మరి శ్రద్ధ తీసుకొని వాటి బాగోగులు చూసేటువంటి వాడు కాపరిగా ఉంటున్నాడు. మరి ఇక్కడ మనం గమనించినట్లయితే గొర్రెలు కూడా కొన్ని ప్రాముఖ్యమైనటువంటి మరి లక్షణాలు కలిగి ఉంటున్నాయి. గొర్రెలు తన యజమానుని యొక్క స్వరాన్ని వింటాయి. గొర్రెలు తన యజమానుణ్ణి మరి అనుసరిస్తాయి. గొర్రెలు తమ యజమానులు చెప్పినట్లుగా వింటూ ఉంటాయి. మరి ఇక్కడ మనం గమనించినట్లయితే ఎందుకు ఈ యొక్క మాటలన్నీ శిష్యులకు ఉద్దేశించి చెప్తున్నాడంటే, మరి ఈ పై భాగంలో మరి మనం గమనించినట్లయితే ఏడవ వచనంలో, కాబట్టి యేసు మరలా వారితో ఇట్లనెను, గొర్రెలు పోవు ద్వారమును నేనే, నాకు ముందు వచ్చిన వారందరూ దొంగలను దోచుకుని వారునై ఉన్నారు, గొర్రెలు వారి స్వరము వినలేదు. నేనే ద్వారమును, నా ద్వారా ఎవడైనా లోపల ప్రవేశించిన ఎడల వాడు రక్షింపబడిన వాడై లోపలికి పోవుచు బయటికి వచ్చుచు మేత మేయుచుండును. దొంగ దొంగతనమును హత్యను నాశనము చేయుటకు వచ్చును గాని మరి దేనికి రాడు. గొర్రెలకు జీవము కలుగుటకును అది సమృద్ధిగా కలుగుటకును నేను వచ్చి తిని అని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. నేను గొర్రెలకు మంచి కాపరిని, మంచి కాపరి గొర్రెల కొరకు తన ప్రాణము పెట్టును అని క్రీస్తు ఇక్కడ ఆ యొక్క కాపరి యొక్క ప్రాముఖ్యత గురించి చెప్తుంటున్నాడు. అవును ప్రియులారా, మరి నేటి దినాల్లో నేటి సమాజంలో మనం గమనించినట్లయితే గొర్రెలు చెదిరిపోయినటువంటి వారుగా ఉంటున్నారు, మనుష్యులు చెదిరిపోయినటువంటి వారుగా ఉంటున్నారు. మరి నానా విధములైనటువంటి పనులలో, నానా విధములైనటువంటి కార్యాల్లో మరి ఎప్పుడు బిజీగా ఉంటున్నారు. కానీ దేవుని యొక్క మరి కార్యాలు చేయుటకు సంసిద్ధంగా లేనటువంటి వారుగా ఉంటున్నారు. అందుకే ఇక్కడ అంటున్నాడు, మరి దొంగ దొంగతనమునకే మరి వస్తాడు కానీ మరి దేనికి రాడు. అనగా దొంగ ఇక్కడ సాతానికి సాదృశ్యంగా ఉంటాడు. సాతాను ఏం చేస్తాడంటే మరి నాశనం చేసేదానికి సాతాను యొక్క కార్యాలు రగిలింప చేసి సాతాను కార్యాలకు ప్రోత్సహించి మరి సాతాను కార్యాలు చేసేదానికే మరి సాతాను కనిపెట్టుకొని ఉంటుంది. మన జీవితాల్లో కూడా కొన్ని కొన్ని సందర్భాల్లో మరి ఈ దొంగ అనే సాతాను ప్రవేశించి మనల్ని మరి తన వైపు తిప్పుకునే దానికి ప్రయత్నం చేస్తుంటాడు. ఆ అనుభవం మన అందరము కలిగి ఉంటున్నాం. మరి ఇంకా మనం గమనించినట్లయితే మరి ఈ యొక్క మాటల్లో మరి అందుకే దావీదు అంటున్నాడు, యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగదు అని దావీదు మహారాజు అంటున్నాడు. ఆయన పచ్చిక గల చోట్ల నన్ను పరుండ చేయించున్నాడు, మరి శాంతికరమైనటువంటి జలముల యొద్ద నన్ను నడిపించున్నాడు అని మరి తనకు తానుగా మరి గొర్రెగా భావించుకొని దేవుణ్ణి కాపరిగా భావించుకొని ఆ యొక్క కీర్తన రాస్తూ ఉంటున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, మరి మనము గొర్రెల వలె త్రోవ తప్పిపోయి ఉన్నప్పుడు మనల్ని సరైనటువంటి మార్గములో నడిపించేదానికి మనకి ఒక కాపరి అవసరమై ఉంటున్నాడు. ఆ కాపరి ప్రభువైన క్రీస్తు. ఎందుకనగా మన స్వరాన్ని ఆయన వినేవాడు, మన అవసరతలను ఆయన తీర్చేవాడు, మన అక్కర్లను ఆయన తీర్చేటువంటి వాడు. మరి కాపరి మనకు క్రీస్తు ఉండగా మనకు భయమేలా? ఆయన మనల్ని మంచి కాపరిగా ఉంటున్నాడు. మన కొరకు ఆయన ప్రాణం పెట్టేదానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. ఇంత మంచి కాపరి మనకు ఉన్నప్పుడు మనము ఆయన వెంబడిస్తూ, ఆయన స్వరాన్ని వింటూ, ఆయన మార్గంలో మనం ప్రయాణించినప్పుడు మరి మనం ఆశీర్వదింపబడతాం, మనం రక్షింపబడతాం. ఎలాంటి సాతాను బంధకాల్లో చిక్కోకుండా దేవుడు మనల్ని రక్షిస్తాడు. యేసుక్రీస్తు ఇక్కడ మరి ఉపదేశిస్తున్నది తన గొర్రెలందరికీ తాను తెలిసిన అటువంటి సత్యమే. మరి ఇక్కడ చెప్తున్నది తన గొర్రెలకి తానెవరో అనేది తన గొర్రెలకు తెలుసు. ఆయన కాపరి అని, యజమానుడని తన గొర్రెలకు తెలుసు. ఇది ఆయనకు కేవలం తెలిసి ఉండడం మాత్రమే కాదు, కానీ ఆరంభంలో ఆయన్ని కలుసుకోవడము, ఆయనతో సహవాసం చేయడం, వీటిని సూచిస్తుంది. మరి మొదటి యోహాను ఒకటి మూడులో చూస్తే ఇది ఆత్మ సంబంధమైనటువంటి కలయిక. సహవాసం అనేది వేరే చెప్పనవసరం లేదు. ఆయన గురించినటువంటి పూర్తి జ్ఞానం వారికి ఒక్క రోజులో వచ్చేంత వచ్చేటువంటి అవకాశం లేదు. ఆయనలో నమ్మకంలో ఉంచి ఆయనకి లోబడి ఆయన మార్గంలో మరి నడిచినప్పుడు ఆ యొక్క ప్రేమ, ఆ యొక్క కృప, ఆ యొక్క దయ మరి క్రమేణా పెరుగుతూ ఉండేదని ఈ యొక్క మాటల్లో మనం చూసుకుంటున్నాం. ఆయన గొర్రెలలాగా ఆయన వెంబడించే వారి వారిగా మనం ఉండాలి. ఆయన స్వరాన్ని మనం వినేవారిగా ఉండాలి. అప్పుడే మనము ఆశీర్వదింపబడతాం. అట్టి కృప దేవుడు నీకు నాకు దయచేయనట్లుగా ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం మా పరలోక తండ్రి, నీ పరిశుద్ధ నామమునకు స్తోత్రం రాజా, స్తోత్రములు. ఈ ఉదయకాల సమయంలో మీరు మాతో మాట్లాడినటువంటి ఈ మాటలను బట్టి మీకు వందనాలు తండ్రి. ఈ మాటలను మీరు దీవించండి, ఆశీర్వదించండి, మా హృదయాల్లో ఫలింప చేయమని మేము ప్రార్థన చేసుకుంటున్నాం. ఈ యొక్క సమయంలో తండ్రి మా యొక్క సంఘం కొరకు, మా సంఘంలో ఉన్న ప్రతి కుటుంబం కొరకు మేము ప్రార్థన చేసుకుంటున్నాం. ప్రతి కుటుంబాన్ని మీరు దీవించండి, ఆశీర్వదించండి. వారి అక్కర్లను అవసరతలను మీరు తీర్చమని మేము ప్రార్థన చేసుకుంటున్నాం. బిడ్డల యొక్క ఉద్యోగాల ఎందును రాకపోకల ఎందును మీరు తోడుగా ఉండి నడిపించమని మేము ప్రార్థన.
చేస్తుంటున్నాం. మా కుటుంబాల కొరకు, మా బంధువుల కొరకు, రక్త సంబంధికుల కొరకు, స్నేహితుల కొరకు మేము ప్రార్థన చేస్తుంటున్నాం. బిడ్డలు ఆయా ప్రాంతాల్లో నివసిస్తున్నారు దేవా, బిడ్డలకు కావాల్సినటువంటి సమస్త అవసరతలను, అక్కర్లను మీరు సంధించి తీర్చమని మేము ప్రార్థన చేస్తుంటున్నాం. వారి ఉద్యోగాలను, వారి ప్రయాణాలను మీరు తోడుగా ఉండమని మేము ప్రార్థన చేస్తుంటున్నాం. దైవ సేవకుల కొరకు, సంఘ కాపరుల కొరకు, సువార్తికుల కొరకు మేము ప్రార్థన చేస్తుంటున్నాం. వారి యొక్క పరిచర్యను, వారి యొక్క సంఘాలను, వారి కుటుంబాలను మీరు దీవించండి, ఆశీర్వదించమని మేము ప్రార్థన చేస్తుంటున్నాం. ఈ యొక్క సమయంలో తండ్రి, ఈ రోజు ఎంతమంది అయితే పుట్టుక రోజులను జరుపుకుంటున్నారో అట్టి బిడ్డలందరి కొరకు మేము ప్రార్థన చేస్తుంటున్నాం. వారి జీవితంలో తండ్రి ఒక నూతన సంవత్సరాన్ని, ఒక నూతన దినాన్ని మీరు దయచేసిన విధానాన్ని బట్టి మీకు వందనాలు చెల్లిస్తుంటున్నాం. అదే రీతిగా తండ్రి, ఈ రోజు ఎంతమంది అయితే పెళ్లి రోజులను జరుపుకుంటున్నారో అట్టి బిడ్డలందరి కొరకు మేము ప్రార్థన చేస్తుంటున్నాం. తండ్రి, బిడ్డల మీరు దీవించండి, ఆశీర్వదించండి దేవా. వారి కుటుంబ జీవితాన్ని, దాంపత్య జీవితాన్ని మీరు ఆశీర్వాదకరంగా మార్చమని మేము ప్రార్థన చేస్తుంటున్నాం. మా యొక్క దేశం కొరకు, మా రాష్ట్రం కొరకు మేము ప్రార్థన చేస్తుంటున్నాం. దేశంలో నెలకొన్నటువంటి భయంకరమైనటువంటి కరోనా వైరస్ దేవా మీరు లయపరచమని మేము ప్రార్థన చేస్తుంటున్నాం. కరోనా వైరస్తో ఎంతమంది అయితే బిడ్డలు బాధపడుతుంటున్నారు, అటు బిడ్డలందరికీ మీరు విడుదలను, స్వస్థతను అనుగ్రహించమని మేము ప్రార్థన చేస్తుంటున్నాం. వారి మధ్యలో పరిచర్యలు చేస్తున్నటువంటి ఒక్కొక్క బిడ్డ కొరకు మేము ప్రార్థన చేస్తుంటున్నాం. ప్రతి బిడ్డకు తండ్రి మీరు తోడుగా ఉండి నడిపించమని మేము ప్రార్థన చేస్తుంటున్నాం. ఈ యొక్క కార్యక్రమాన్ని బట్టి మీకు వందనాలు తండ్రి. ఈ కార్యక్రమాన్ని చూస్తున్నటువంటి ఒక్కొక్క బిడ్డను బట్టి, ఒక్కొక్క కుటుంబాన్ని బట్టి మీకు వందనాలు. ఏ బిడ్డలు తండ్రి ఏ అక్కర్లు కలిగి ఉంటున్నారో, ఎలాంటి అవసరతలు కలిగి ఉంటున్నారో తండ్రి, వారి అక్కర్లను అవసరతలను మీరు సంధించి తీర్చమని మేము ప్రార్థన చేస్తుంటున్నాం. ఈ యొక్క కార్యక్రమం తండ్రి మాకును మా కుటుంబాలకు ఆశీర్వాదకరంగా మార్చమని, మీరే మహిమ ఘనత ప్రభావం పొందమని ఈ ఉదయకాల దీవెనతో దీవించమని ప్రభువైన క్రీస్తు పేరిట అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీకు అందరికీ శుభములు. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.